దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. యేసు ప్రభు ఎవరో అనేక మందికి తెలియట్లే లోకంలో. ఆయన ఎవరో, ఎక్కడి నుంచి వచ్చారో, ఆయన ఎవరై ఉంటారో ఎవరికి కూడా తెలియట్లా, కొంతమందికి తప్ప. మరి అదే ఇక్కడ యేసు ప్రభు వారు అడుగుతారు. ఏమనంటే, జాగ్రత్తగా వినండి. మత్తయి 16వ అధ్యాయము 13, 14 వచనాలు. యేసు ఫిలిప్పుదైన
కైసరయ ప్రాంతం
కైసరియా ప్రాంతములకు వచ్చి మనిషి కుమారుడు ఎవరని జనులు చెప్పుకొనుచున్నారని
వచ్చి మనిషి కుమారుడు చెప్పుకొనుచున్నారని శిష్యులను అడగగా,
తన శిష్యులను అడుగగా, వారు కొందరు బాప్తిసమిచ్చి యోహాననియు, కొందరు ఏలియా అనియు, కొందరు యిర్మీయా అనియు,
వారు కొందరు బాప్తిస్మం, కొందరు ఏలియా అని, కొందరు యిర్మీయా, లేక ప్రవక్తలలో ఒకడని
మరికొందరు
ప్రవక్తలలో.
ప్రవక్తలలో ఒకడని చెప్పుకొనుచున్నారండ్రి. హల్లెలూయా, ప్రైజ్ the lord. జనాలకు అర్థం కాల. యేసు ప్రభు వారు ఎన్నో అద్భుతాలు చేసినా, చనిపోయిన మనుషులను లేపినా, ఎన్ని స్వస్థతలు దేవుడు చేసినా, కుష్ఠరోగుల్ని, కుంటి వాళ్ళని, గుడ్డివారిని అందరికీ కూడా అందరికీ స్వస్థ ఇచ్చి జీవింపజేస్తున్నా ఎవరికి అర్థం కాల. అందుకని యేసు ప్రభు వారు ఈ విధంగా అడుగుతున్నారు, నన్ను ఎవరని అనుకుంటూ ఉన్నారు జనాలు అని అన్నప్పుడు జనాలు అనుకున్న మాటలు శిష్యులు చెప్తారు. ఏమనంటే, కొందరు బాప్తిసమిచ్చే యోహానని చెప్పుకుంటూ ఉన్నారయ్యా, కొందరు ఏలియా అని చెప్పుకుంటున్నారయ్యా, కొందరు యిర్మీయా అని చెప్పుకుంటున్నారయ్యా, మరికొందరు ప్రవక్తలలో ఒకడని చెప్పుకుంటున్నారయ్యా అని చెప్పుకుంటున్నారు పిల్లారా. వాళ్ళన్నది శిష్యులు చెప్పారు. కానీ అసలు యేసు ప్రభు ఎవరో ఎవరో గుర్తించలేకపోయారు. అట్లాగే అనేక మంది అనేక విధాలుగా యేసు ప్రభు వారి గురించి అనుకుంటూ ఉన్నారు.
పరలోకం నుంచి వచ్చిన దేవుడని, ఆకాశాన్ని భూమిని నిర్మించిన దేవుడని, సమస్తమును సృష్టించిన సృష్టికర్త అని ఎవరు కూడా గుర్తించలేకపోతున్నారు. అప్పుడు ఇట్లా కాదులే, అప్పుడు దేవుడు అంటూ ఉన్నారు, ఏమని? ఎన్ని కాదయ్యా, శిష్యులను అడుగుతారు, మీరు నా గురించి మీరు ఏమనుకుంటున్నారు అని అడిగారు. అప్పుడు చూడండి 16 అధ్యాయము 15, 16 వచనాలు.
అందుకు ఆయన, మీరైతే నేను ఎవరినని చెప్పుకుంటున్నారని
అందుకైన మీరైతే నేను ఎవరినని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను.
వారిని అడిగెను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవు
అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడు వగు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పాను.
దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పెను.
Hallelujah, Praise the Lord.
hallelujah.
Hallelujah, praise the Lord. పేతురు గ్రహించండి, అందరిలాగా ఆలోచించలా. పేతురు యేసు ప్రభువారి గురించి గ్రహించారు. ఎట్లా గ్రహించారు? దేవుని ఆత్మచేత గ్రహించారు. ప్రభు యొక్క ఆత్మచేత గ్రహించారు. ప్రభు యొక్క ఆత్మ లేనిదే ఎవరో కూడా యేసు ప్రభు ఎవరో తెలుసుకోలేరు.